చిన్నపిల్లలు నవ్వుతుంటే నడుస్తుంటేనే ఆ ఫీల్ వేరేలా ఉంటది. అలాంటిది నామకరణం అంటే ఇంకెంత హ్యాపీ ఫీల్ ఉండాలి. ఇప్పుడు అలాంటి ఆనందంలోనే ఉన్నాడు maanas nagulapalli. కోయిలమ్మ సీరియల్ తో బుల్లితెర ఆడియన్స్ కి పరిచయమైన maanas bhramhamudi serial రాజాగా అందరి ఇంట్లో ఒకడైపోయాడు. ఈవెన్ అదే పాపులారిటీనే తనకు బిగ్ బాస్ లో అవకాశం వచ్చేలా చేసింది. తన జెంటిల్మెన్ నేచర్ తో సీజన్ 5 లో ఫైనల్ వరకు వచ్చాడు. తన ప్రొఫెషనల్ లైఫ్ అటుంచితే maanas srija అనే అమ్మాయిని లాస్ట్ ఇయర్ నవంబర్ లో పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరి ప్రేమకి ప్రతిరూపంగా ఈ సెప్టెంబర్ లో కొడుకు కూడా పుట్టాడు. ఇప్పుడు ఆ బాబుకి నామకరణం చేశారు. అదే విషయాన్ని maanas ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ తన ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశాడు. వాళ్ళ నేమింగ్ సెరమనీ స్పెషల్ పిక్స్ ని పోస్ట్ చేస్తూ తన ఫీలింగ్ ని పంచుకుంటూ వాళ్ళ బాబు నేమ్ ని అనౌన్స్ చేశాడు. A star is born, welcome to the world Dhruva Nagulapalli. ఇంత పెద్ద యూనివర్స్ లో మా చిన్న ఆశా కిరణం నువ్వు అంటూ అవధులు లేని తన హ్యాపీనెస్ ని షేర్ చేసుకున్నాడు. అది చూసిన ఫ్యాన్స్ ధ్రువ నైస్ నేమ్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఫైనల్ గా వెళ్లే ముందు మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీలో maanas ఫ్యాన్స్ ఉంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం do not forget to subscribe the SR General Talks.